నమస్తే, welcome to TV999 news. Kuppam municipal పరిధిలోని కొత్తపేటలోని ఎంపీపీ పాఠశాలలో విద్యార్థులకు స్టూడెంట్స్ కిట్లను టీడీపీ నేతలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్తపేట క్లస్టర్ ఇన్ఛార్జ్ గోపీనాథ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యధిక ప్రాధాన్యతనిస్తోందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పాఠశాలకు దీటుగా అభివృద్ధి చేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని వారు పేర్కొన్నారు. విద్యార్థులందరూ బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కోర్ కమిటీ సభ్యులు కన్నన్, కొత్తపేట ఇన్ఛార్జ్ అప్పు, 15వ వార్డు ఇన్ఛార్జ్ సుకుమార్, వరదరాజులు, కృష్ణన్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
బాబు అక్కడ వచ్చాయి, ఆ పోల్ దగ్గర వచ్చాయి.
అందులో నేను నవంబర్లో
అందరికీ నమస్కారము. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఏ విధంగా చెప్పారో ఆ విధంగా ప్రతి స్కూల్ని అభివృద్ధి చేసే విధంగా ముందు వరుసలో ఉన్నారు. సూపర్ 6 పథకాలని ఆయన చెప్పడం జరిగింది. దాన్ని తూచా తప్పకుండా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి బిడ్డకు ఎంతమంది ఉంటే ఇంట్లో అంతమందికి 15,000 రూపాయలు వంతున ఇస్తామన్నారు. అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క బిడ్డకు కూడా పుస్తకాలు, బట్టలు, బెల్టు, అదేవిధంగా వాళ్లకు ఫ్రీ భోజనాలు అన్నీ కూడా సౌకర్యవంతంగా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకోవడం జరిగింది. ఆయన చెప్పిన విధంగా చేస్తూ ముందరికి వెళ్తున్నారు. ఆయనకు ఈరోజు కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు అయితేనేమి, పిఎస్ మునిరత్నం గారు అయితేనేమి, ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాల్ని ముందుండి ఏ కార్యక్రమమైనా కూడా ఏ విధంగా చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు అనేది ఆయన చెప్పిన విధంగా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కుప్పంలో హంద్రీనీవా నీళ్ల కోసం చెబితే ఇమీడియట్గా దాన్ని సర్వేలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ ఎయిర్పోర్టు, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులు పండించిన పంటలు ఇమీడియట్గా బయటి రాష్ట్రాలకు తీసుకెళ్ళి, బయటి దేశాలకు తీసుకెళ్ళి అమ్ముకునే విధంగా దాన్ని కూడా సర్వేలు జరుగుతున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు మనకు అగ్రికల్చరల్ దీనికి ఒక కృషి విజ్ఞాన కేంద్రం అనేది కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. పిల్లలు చదువుకోవడానికి ముఖ్యంగా ఈ యొక్క భారతీయ విద్యా భవన్ అనేది కూడా సర్వే జరిగింది గుడ్లనాయనపల్లి, కృష్ణపల్లి ఏరియాలో. అవంతా కూడా విద్యాపరంగా అభివృద్ధి జరిగి ముఖ్యంగా రింగ్ రోడ్లు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అవంతా కూడా జరిగిందంటే కుప్పం నియోజకవర్గం రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా మేము అందరూ కలిసి కట్టుగా ఉండి కుప్పంగా ముఖ్యంగా కొత్తపేటలో స్టేడియంని 40 ఎకరాలు 50 ఎకరాల స్థలాన్ని సేకరించి అక్కడ అన్ని సౌకర్యాలు ఉండే విధంగా క్రికెట్, ఫుట్బాలు, అదేవిధంగా హాకీ, అథ్లెటిక్స్, ఇండోర్ స్టేడియంస్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రింగ్ రోడ్లు, inner ring road, outer ring రోడ్లు వేసి కుప్పాన్ని ఇంకా విస్తరణ చేసి ఈ కుప్పం నియోజకవర్గం ప్రపంచ గుర్తింపు వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరంలోనే ఇవంతా కూడా పూర్తి చేసి రాబోయే సంవత్సరంలో పిల్లల చదువులు, వాళ్ళకి ఉద్యోగాలు, సాంకేతికపరమైనటువంటి విద్యలు అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తే మేము ఆయన వెనుకుండి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి కొత్తపేటలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లీడరు వాళ్ళు సొంత పనిగా భావించుకొని చేస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమం జరగడం జరిగిందని తెలియజేస్తున్నాం.